వాక్య సందేశం అంశం నీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత ఇచ్చే దేవుడు. ఈ దినపు వాక్య సందేశం యెషయా గ్రంథం 61వ అధ్యాయం 7వ వచనంలో ఉంది. నీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చే నెలగా ఈ నెల చేయబోతున్నాడు నా యేసు. గడిచిన 8 నెలలంతా అవమానంతో కృంగిపోయావేమో, నిందలతో కృంగిపోయావేమో, కన్నీళ్లతో కృంగిపోయావేమో. భర్త అవమానించవచ్చు, కుమారుడు అవమానించవచ్చు, బిడ్డలు అవమానపరచవచ్చు, ఒరే వీళ్ళు చేస్తారు సగంలో ఆగిపోయిందని, లేకపోతే వీళ్ళు ఈ పని తలంచారు ఆగిపోయిందని, ఎవరెవరు ఎన్ని అవమానపరిచినా నా దేవుడు అంటున్నాడు, ఈ 9వ నెల నీ అవమానమునకు రెట్టింపు ఘనతనిచ్చే నెలగా మార్చబోతున్నాడు. ఆగిపోయిన కార్యాలు ప్రారంభమవుతున్నాయి. ఆమేన్. ఆగిపోయిన పనులు ప్రారంభమవుతున్నాయి. అసాధ్యమైన కార్యాలు సుసాధ్యము చేయబోతున్నాడు. నీ జీవితం ఇది జరగదు అనుకుంటున్నావు, నా దేవుడు ఇది జరిగి చూపిస్తానంటున్నాడు. వాక్యాన్ని చదువు, యెషయా గ్రంథం 61 అధ్యాయం 7వ వచనం. నీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగము ననుభవించువారు సంతోషిందురు. పరిశుద్ధ గ్రంథంలో ఒక ఆవిడ ఉందండి. ఎవరున్నారమ్మా? పరిశుద్ధ గ్రంథంలో ఒక ఆవిడ ఉంది. ఆవిడ తన భర్త చెప్పగానే దేవుడు ఏంటో తెలియదు, శక్తి ఏంటో తెలియదు, ప్రభావం ఏంటో తెలియదు, దేవుని యొక్క కృప ఏంటో తెలియదు, కానీ భర్త వెనకాల మాత్రం వచ్చేసింది. ఎక్కడ వచ్చేసింది చెప్పాలి అందరూ? ఎక్కడొచ్చింది? ఎవరు కూడా వచ్చింది చెప్పాలి. తన భర్త కూడా ఏం చేసింది? అమ్మా నాతో దేవుడు మాట్లాడాడు, అమ్మ దేవుడు చూపించే దేశానికి వెళ్ళమంటున్నాడు, అమ్మ మన దేశాన్ని వదిలిపెట్టేమన్నాడు, అమ్మ మనకున్న లోటును తీరుస్తానన్నాడు, కాబట్టి నేను వెళ్తున్నాను, నాతో పాటు నీవు చెప్పాలి, గట్టిగా చెప్పాలి, రావాలి అనగానే అమ్మో నేను రానలేదు ఈ భార్య. నువ్వెక్కడుంటే నేను అక్కడే ఉంటా, నువ్వేం చేస్తే అదే చేస్తా, నువ్వేం తింటే అదే తింటా, నా పుట్టింటి మీద ఆశ ఉంటుంది, కానీ భర్తగా నీ ఆజ్ఞకు లోబడి ఏ దేవుడైతే నీతో మాట్లాడాడో ఆ దేవుని కొరకు నువ్వు వెళుతుంటే నీ వెనకాల నేను వస్తానని లోబడి భర్తతో వచ్చేసింది. భర్త మాటిని వచ్చింది, కానీ ఆ దేవుని శక్తి ఏంటో శారమ్మకి తెలియలా. భర్త ప్రార్థిస్తున్నాడు. నిన్న దినాన్ని దీన్ని ధ్యానిస్తుంటే నీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నేను ఇస్తాను అనే వాక్యాన్ని ధ్యానిస్తుంటే దేవుడు ఒక నూతనమైన ప్రత్యక్షతనిచ్చారండి. భర్తతో వచ్చింది, కానీ ఈవిడ మాత్రం పరిపూర్ణమైన హృదయంతో దేవుని స్తుతించలేదు. భర్త వాగ్దానం పొందుకున్నాడు. భర్త దేవునితో మాట్లాడుతున్నాడు, భర్త దేవునిలో నడుస్తున్నాడు, భర్త వెనకాల వెళ్తుంది తప్ప తానుకు తానుగా వ్యక్తిగతముగా దేవునితో సంబంధం లేదు ఆవిడకి. దేవునితో సంబంధం లేని సమయంలో మధ్యలో ఒక పరిస్థితి ఎంటర్ అయింది. ఆ ఎంటర్ అయింది కూడా మనకు తెలుసు. ఏంటి ఆ పరిస్థితి? హాగరు అని స్త్రీ ఎంటర్ అయింది. అప్పటి వరకు తన భర్తలో లోటు ఉందనుకుందో, తనలో లోటు ఉందనుకుందో నాకు తెలియదు, కానీ తాను మాత్రం హ్యాపీగా, పిల్లలు లేకపోవడం తనకంత చింత ఏమనిపించలా, తనకంత బాధ ఏమనిపించలా, తనకి ఇబ్బంది ఏమనిపించలా. ఎవరు ఏమనుకున్నా భర్తతో పాటు సంతోషంగా ఆవిడ ఏం చేస్తుందంటే జీవన విధానాన్ని కొనసాగిస్తున్న సమయంలో మధ్యలోనంట తనకు ఒక సంఘటన జరిగింది. మన జీవితంలో కూడా అంతేనండి. దేవుని దగ్గరికి రావాలంటే ఏదో ఒక గడ్డు సమస్య వస్తేనే, ఏదో ఒక కష్టం వస్తేనే, ఏదో ఒక వ్యాధి వస్తేనే, ఏదో ఒక ఇబ్బంది కలిగితేనే, ఏదో ఒక అసమాధానం వస్తేనే, మనం అనుకోలేని కార్యము మన జీవితంలో తటస్థిస్తేనే, జరిగితేనే ఎక్కడికి వస్తాం మనము? చెప్పాలందరూ స్వరం ఎత్తి ఎక్కడికి వస్తామండి? దేవుని సన్నిధికి రావాలంటే ఏదో ఒక గడ్డు సమస్య మన మీదకి వస్తేనే, మన కుటుంబంలోకి వస్తేనే, మన బిడ్డలకు వస్తేనే, మన జీవితంలో తటస్థిస్తేనే మనం ఎవరి దగ్గరికి వస్తాము? సమస్య రాకపోతే అందరిలాగానే ఆరాధించేస్తాం. ఆ సమస్య లేకపోతే నా తల్లి వెళ్తుంది, నా తండ్రి వెళ్తున్నాను, నేను వెళ్తున్నాను, మా పిల్లలు క్రైస్తవులు, మేము క్రైస్తవులు, మరి మా ఇంటి పక్క వాళ్ళు వెళ్తున్నారు, మేము వెళ్తున్నాం, లేకపోతే మా చిన్నన్న వెళ్తుంది, నేను వెళ్తున్నాను, మా పెద్దమ్మ వెళ్తుంది, నేను వెళ్తున్నాను, మా చెల్లి వెళ్తుంది, నేను వెళ్తాను, మా అక్క వెళ్తుంది, నేను వెళ్తున్నాను. ఈ సోకులే చెప్తాం తప్ప దేవునికి మనకు సంబంధం ఉండదు. ఎవరికి వారికి వ్యక్తిగత జీవితంలో సమస్య ఏర్పడితే అప్పుడు దేవుని దగ్గరికి పరిపూర్ణంగా వస్తామండి. శారమ్మ జీవితంలో కూడా అదే జరిగింది. ఈ హాగరు వచ్చిన తర్వాత వాళ్ళు ఎందుకు వచ్చారు? భార్యాభర్తలు ఇరువురు భర్తని పిలవగానే ఎందుకు పిలుస్తారు దేవుడు అంటే వారికి పిల్లలు లేరు. అబ్రహాముని దేవుడు ఎందుకు దర్శించాడు? అబ్రహాముని విగ్రహారాధన పరిస్థితుల నుంచి ఎందుకు వచ్చారు? అబ్రహాము ఆస్తిని, దేశాన్ని, స్వజనులను, తండ్రి ఇంటి వారందరినీ విడిచిపెట్టి దేవుడు చూపించే దేశానికి ఎందుకు బయలుదేరారంటే వారికి ఒక లోటు ఉంది. ఆ లోటు ఏంటండి చెప్పాలి సంగమా? ఏమి లేని లోటు? పిల్లలు లేని లోటు. ఆస్తి అంతా ఉంది. ఇప్పుడు కాలంలో అయితే ఎంత ఆస్తి అని అడుగుతారు. అప్పుడు ఉండే కాలంలో ఆస్తి ఏంటి అంటే పిల్లలే. ఆస్తి ఏంటండి? ఎంతమంది పిల్లలు ఉంటే అంత ఆస్తి అని లెక్క అప్పుడు. ఇప్పుడు ఒక్క పిల్లలతోటే ఆనాడు ఎంతమంది పిల్లలు ఎందుకంటే అంత ఆస్తి. ఇప్పుడు ఎన్ని కోట్లు ఉందా అని అడుగుతున్నారు, ఎంతమంది పిల్లలా అని అడగటల్లా. హల్లెలూయా. దగ్గరికి యేసయ్య స్తోత్రాలు చెల్లిద్దామండి. అబ్రహాముకి ఆస్తుంది, శారమ్మకి ఆస్తుంది, కానీ ఎవరు లేరంట, కానీ ఎవరు లేరు, పిల్లలు లేరని దేవుని దగ్గరికి వచ్చారు. కానీ అబ్రహాము కంటే విశ్వాసం పరిపూర్ణంగా ఉందంట, కానీ శారమ్మలో ఏం లేదంట. భర్తతో పాటు ప్రార్థిస్తుందంట, భర్తతో పాటు దేవుని సన్నిధికి వెళ్తుందంట, భర్తతో పాటు మందిరం బలిపీఠం కడుతుందంట, భర్త ఎక్కడికి వెళ్తుంటే అక్కడికి వెళ్తుందంట, భర్త అన్న దేవుడు ఎలా మాట్లాడు ఓహో అలాగయ్యా అంటుందంట, భర్త అంటున్నాడంటే ఇదిగో ఇలా చెయ్యి అంటే అలా చేస్తుంది. కానీ తాను మాత్రం వ్యక్తిగతంగా దేవునితో సంబంధం అప్పుడు వరకు. కానీ ఒక సమస్య వచ్చింది. ఏంటి ఆ సమస్య అంటే, నా భర్తలో ఏ ప్రాబ్లం లేదు, కానీ నాలోనే ప్రాబ్లం ఉంది. నా భర్తలో ఏ తేడా లేదు, కానీ పిల్లలకు పుట్టకపోవడానికి గల కారణం నాలోనే లోటు ఉంది. నా భర్త ఆరోగ్యకరంగా ఉన్నాడు, నేనే అనారోగ్యంగా ఉన్నాను. ఈ పరిశుద్ధ గ్రంథంలో రాయబడలేదండి అదంతాను. కానీ నిన్నటి దినంలో వాక్య ధ్యానం చేస్తుంటే పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన ప్రత్యక్షతను మీకు తెలియపరుస్తున్నారు. శారమ్మ పరిశుద్ధ గ్రంథంలో ప్రార్థన చేసినట్టు కానీ, శారమ్మ పరిశుద్ధ గ్రంథంలో మొర్రపెట్టినట్టు కానీ, శారమ్మ పరిశుద్ధ గ్రంథంలో విశ్వాసంతో ఉన్నట్లు కానీ, శారమ్మ ఈ రీతిగా ఈ రీతిగా ఉన్న శారమ్మ కొరకు ఎక్కువగా రాయలేదు. కానీ నిన్నటి దినంలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నారు, ఆ సమస్య హాగరు అనే సమస్య శారాలోనికి వచ్చిన తర్వాత, హాగరు అనే గడ్డు సమస్య శారా ముందుకు వచ్చిన తర్వాత శారమ్మ అంట దేవునికి మొరపెట్టడం స్టార్ట్ చేసిందంట. నా జీవితంలో ఈ అవమానాన్ని తొలగించయ్యా, నా జీవితంలో ఈ నిందను తీసివేయ్యా, నా భర్త ఆరోగ్యకరంగానే ఉన్నాడు, కానీ బలహీనత అంతా ఎక్కడుంది? నాలోనే ఉంది. ఇప్పటి వరకు నా భర్త ఏం చెప్తా చేశానయ్యా, నా భర్త విశ్వాసం బట్టి నడిచానయ్యా, నా భర్త నమ్మకాన్ని బట్టి వచ్చానయ్యా, కానీ ఇప్పుడు నాకు కావాలి నీ శక్తి ఏంటో నేను చూడాలి, నీ మహిమ ఏంటో నేను చూడాలి, నీ ప్రభావం ఏంటో చూడాలి, నా జీవితంలో కూడా గర్భఫలము రావాలి నాయనా అని దేవుని పాదాలు పట్టిన మొరపెట్టడం స్టార్ట్ చేసిందంట శారమ్మ. శారమ్మ హాగర్ని ఎవరి చేతికి అప్పచెప్పింది చెప్పాలి? హాగరు ఏం చేయాలండి? శారమ్మే తన భర్తకి హాగర్నిచ్చింది. కానీ హాగరు గర్భవతి అయిన తర్వాత అంట శారమ్మని హేళనగా చూస్తాం స్టార్ట్ చేసిందంట, అవమానపరచటం చూస్తుందంట, నింద పెడుతుందంట. మన జీవితం ఆ శారమ్మ గారు అక్కడ ఆదికాండ గ్రంథము 16:4 తీయనవసరం లేదు. హాగరు నీచనముగా నన్ను చూస్తుంది, నీచంగా చూస్తుంది, నన్ను అవమానకరముగా చూస్తుంది, నన్ను నింద పెడుతుంది అని అక్కడ రాసి ఉంటుంది. అబ్రహాముతో అంటది, నా దాసి అయిన హాగరు నీకు ఇచ్చాను, కానీ తాను ఇప్పుడు గర్భవతి అయిన తర్వాత నన్ను ఎలా చూస్తుంది? నీచనముగా నన్ను అవమానపరుస్తుంది, నన్ను హేళన చేస్తుంది, నన్ను నింద పాలు చేస్తుంది. ఇది నిలబెట్టి సహాయము చేస్తే నిలబడిన తర్వాత నిలబెట్టిన వ్యక్తిని మర్చిపోతాం. హాగరు ఏమనాలి?
అమ్మా, నాకు ఈ ఘనత, నాకు ఈ గౌరవం, నాకు ఈ కృప, నాకు ఈ భాగ్యము, అమ్మ పనిదానిగా ఉండవలసిన నేను, ఇంటిలో ఊడ్చుకుంటూ ఉండవలసిన నాకు ఒక యజమానికి భార్యగా చేసావమ్మా, నీ స్థానాన్ని నాకు ఇచ్చావమ్మా అని హాగరు ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలి. కృతజ్ఞత లేదు కానీ శారాని ఏం చేస్తుందంటండి? అవమానపరుస్తుందంట. అసలు హాగరు ఎలా ఉండాలి? కృతజ్ఞత కలిగి ఎలా ఉండాలండి? శారమ్మ పట్ల ఎలా ఉండాలి? అసలు భార్య స్థానం ఇంకొకరికి ఇవ్వరు కదా. ఆ స్థానాన్ని శారమ్మ ఇచ్చిందంటే హాగరు ఎంత త్యాగముగా, ఎంత కృతజ్ఞతగా, ఆ తల్లికి ఎంత లోబడి ఉండాలి. కానీ లోబడి తిరిగంట శారాని అవమానపరిచిందంట, శారాని నిందలు వేసిందంట, శారమ్మని హేళనగా మాట్లాడుతున్నా. చూస్తే ఆవిడ వెళుతూ ఉంటే ఆవిడ ఎదురుగుండగా ఆవిడ ఇప్పుడు మేలు పొందుకున్న వాళ్ళు ఎలా ఉంటారు? గర్వం, అహం. నేను చూసావా, ఇప్పటి వరకు నీ భర్తకి నువ్వు పిల్లలు ఇవ్వలేకపోయావు కానీ నేను ఇచ్చాను అనే స్థితిలో ఆవిడ నడుస్తూ ఉంటే, మాట్లాడుతూ ఉంటే, చేష్టలు చేస్తూ ఉంటే శారమ్మ హృదయం ఎంత బద్దలైందో నాకు తెలియదు కానండి, అప్పుడు యేసు పాదాల దగ్గరికి వచ్చిందంట. సర్వశక్తిమంతుడు అయిన దేవుడా, నీవు నా జీవితంలో కార్యము చేయాలి, నా జీవితంలో నువ్వు అద్భుతము చేయాలి, నా జీవితంలో మేలు చేయాలి, నాకు ఒక కుమారుడివి, ఈ నిందను తొలగించు, ఈ అవమానాన్ని తీసివేయ్ అని శారమ్మ కన్నీరు కార్చి ఉండొచ్చు. మనమైతే ఒక రోజు ప్రార్థిస్తాం, మనమైతే ఒక గంట ప్రార్థిస్తాం, మనమైతే ఒక నెల ప్రార్థిస్తాం, మనమైతే ఒక సంవత్సరం తిరుగుతాం. కానీ శారమ్మ ఎన్ని సంవత్సరాలు ప్రార్థన చేసిందంట? ఆ సంవత్సరం నుంచి శారమ్మ మొదలు పెడితే 13 సంవత్సరాల్లో దేవుని దర్శనం శారమ్మకు వచ్చిందంట. దైవ జనాంగమా, నీ అవమానకు రెట్టింపు ఘనత ఈ నెలలో దేవుడు ఇస్తానని వాగ్దానం చేస్తున్నారు. ఆ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చబడాలంటే శారమ్మ గారు వలె నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. ఏం చేయాలండి చెప్పాలి? అప్పటి వరకు భర్త విశ్వాసం మీద ఆధారపడ్డారు. అప్పటి వరకు ఆత్మీయుడైన భర్త ప్రార్థన చేస్తుంటే పక్కన కూర్చుంది. అప్పటి వరకు ఆత్మీయుడైన భర్త ఆరాధిస్తుంటే పక్కన కూర్చుంది. అప్పటి వరకు ఆత్మీయుడైన భర్త స్తుతిస్తుంటే పక్కన కూర్చుందే తప్ప తాను స్వయంగా సమయాన్ని దేవునికి ఇవ్వలేదు. కానీ ఎప్పుడైతే ఈ సమస్య వచ్చిందో అప్పుడు తానుకు తానుగా మోకరించడం స్టార్ట్ చేసింది. సమయాన్ని చూసుకోలేదంట, రోజులు చూసుకోలేదంట, టయాన్ని చూసుకోలేదంట. దేవుని పాదాలు పట్టుకుని బ్రతిమాలటం స్టార్ట్ చేసిందంట. దేవుడు దర్శించేశాడు తగిన సమయంలో. ఈ దినాన్ని మన జీవితంలో కూడా శారమ్మ వలె ఏ సమస్య మన జీవితంలో ఉంది, అది నేను తట్టుకోలేకపోతున్నానమ్మా, అవమానం నా గుండెలు పిండేస్తుందమ్మా, నిందలు నా గుండెలు గాయము చేస్తున్నాయి.
అమ్మా, పగవారు, ఇంటిలో వాళ్ళు, గ్రామము, ఆత్మీయులు అందరూ నన్ను అవమానపరుస్తుంటే, నిందలు వేస్తుంటే అవి నేను తట్టుకోలేకపోతున్నానమ్మా. ఇక చావే శరణ్యమని నా స్థితి, నా జీవితం ఇంకెంతే అని కృంగిపోతున్నానమ్మా అనే కనుక నీ ప్రశ్న అయితే నా దేవుడి దినాన్ని సమాధానం ఇస్తున్నాడు. ఏంటి అంటే, నా కుమార్తె కుమారుడా, షారా అనే నా కుమార్తె ఏ రీతిగా ఆ సమస్యలో నా యొద్దకు వచ్చి మోకరించి ప్రార్థించిందో నీవు కూడా అనుదినము ఆ రీతిగా మొరపెడితే మనుషుల మీద ఆధారపడకు, మనుషుల మీద ఆనుకోకు, మనుషుల వైపుకు చూడకు, మనుషుల సహాయం కొరకు చూడకు. కానీ నీవు నా పక్షముగా నిలబడి నా సముఖంలో ప్రార్థిస్తే షారాను దర్శించిన రీతిగా నిన్ను దర్శించబోతున్నానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. షారా లోటును తీర్చిన రీతిగా నీ లోటును తీర్చబోతున్నానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. షారాకి 100 ఏళ్ళు సంవత్సరములో వృద్ధాప్యములో ప్రకృతి సంబంధమైన ఆగిపోయిన సమయంలో మహాద్భుతాలు చేసిన రీతిగా నీ జీవితంలో అద్భుతము చేయబోతున్నాను వాగ్దానం చేస్తున్నాడు. నీ పరిస్థితులు చూడకు. ఏం చూడకు చెప్పాలండి? ఏం చూడకు? నీ పరిస్థితులు చూడకు. నీ కళ్ళుతో నీ పరిస్థితులు చూస్తే అది నీకు అసాధ్యమే. కానీ దేవుని కన్నులతో చూడు, అది నీకు సాధ్యమవుతుంది. గడిచిన సంవత్సరం డిసెంబర్ నెలలో ఇదేనండి. ఏంటంటే నీ కన్నులతో చూడకు, వచ్చుచున్న ప్రజల వైపు, వారి సమస్యలు నీ కన్నులతో చూడకు. నీ కన్నులతో చూస్తే నువ్వేది చేయలేవు. కానీ ఆ సమయంలో నా కన్నులతో ఆ ప్రజలను చూడు, ఆ సమయంలో నా కన్నులతో ఆ ప్రజల యొక్క సమస్యలు చూడు, అది నీకంటూ అసాధ్యముగా ఉండదు, సాధ్యమవబోతుందని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. శారమ్మ ప్రార్థన లెవెల్ పెరిగేటప్పటికీ శారమ్మ పనులు ఎలా మార్చబడ్డాయో తెలుసా? నా దేవుడు 100 సంవత్సరాలకైనా నా భర్తకి ఏమిస్తాడు? విశ్వాసముతో అడిగింది, విశ్వాసముతో అడిగింది కాబట్టి దేవుడు దయచేసాడు. అందుకనే భార్య భర్తల విశ్వాసం ఇద్దరిది 100% వచ్చిందంట. ఆ సమస్య గనక హాగర్లో లేకపోతే 100% శారమ్మది ఉండకపోను. కానీ అబ్రహాముది 100% ఉందంట, కానీ శారమ్మదే తక్కువగా ఉందంట. ఎంటర్ ఎవరిని చేశారు? శారమ్మలో ఉన్న గుణము మొదటిగా తనకు అవమానం వచ్చిన తర్వాత, నింద స్టార్ట్ అయిన తర్వాత, శ్రమ శోధన వచ్చిన తర్వాత ప్రార్థించటం స్టార్ట్ చేసింది. ఎప్పుడు వరకు ప్రార్థించింది అంటే కార్యము చూచేంత వరకు ప్రార్థించింది. ఎప్పుడు వరకు ప్రార్థించిందంటే దేవుడు దర్శించేంత వరకు ప్రార్థించింది. ఎప్పుడు వరకు ప్రార్థించిందంటే అడిగిన కార్యము పొందుకునేంత వరకు ఏం చేసిందండి? శారముతో పాటు అబ్రహాము ప్రార్థన లెవెల్ వేరండి. ఆ లెవెల్కి ఇంకెవరు సరిపోరు, అబ్రహాము లెవెల్కి ఎవరు సరిపోరు. కానీ శారమ్మ ఆత్మీయ జీవితం పెరగటంలో గొప్పతనం. నిన్నటి దినాన ఆ ప్రత్యక్షతని నేను సంతోషించాను. దేవుని స్తోత్రం. రెండో అనుభవం ఏంటి శారమ్మది?
విశ్వాసములో పరిపూర్ణత, విశ్వాసములో పరిపూర్ణత. మూడోది సహనముతో కనిపెట్టింది. ఆయన ఇచ్చేంత వరకు ఎలా కనిపెట్టింది? సహనము ఓర్పుతో దేవుని కార్యము చూచేంత వరకు దేవుని కొరకు ఎదురు చూసింది, కనిపెట్టింది. కాబట్టి తగిన కాలంలో దేవుడు శారముని దర్శించారు. అబ్రహామును శారాన్ని దర్శించి మరలా ఏటకి మీ కౌగిటిలో బిడ్డ ఉండునుగాకని వారికి వాగ్దానం ఇస్తే, నా దేవుడు సంఘమా, దైవ జనాంగమా, మీరు ఏ అవమానాలు, ఏ నిందలు, ఏ శ్రమలో వెళ్తున్నా నాకు తెలియదు, కానీ ఏ ఆశతో, ఏ కోరికతో, ఏ తలంపుతో ఇక్కడికి వచ్చారో నాకు తెలియదు, కానీ శారమ్మ వలె మొర్రపెట్టే వారు ఉంటే, శారమ్మ వలె 100కి 100% మీ విశ్వాసం పెరిగితే, శారమ్మ వలె దేవా నువ్వు చేసేంత వరకు నీ కొరకే కనపడతాను అనే కనుక ఆశ మీకు, తృష్ణ మీకుంటే, నా దేవుడు అంటున్నాడు, అతి కొన్ని నెలల్లోనే మీరు ఏదైతే ఆశిస్తున్నారో, ఏదైతే కోరుకుంటున్నారో, ఏదైతే తలపెట్టి నా సన్నిధిలో అడుగు పెట్టి కూర్చున్నారో, మీ జీవితం అతి కొన్ని నెలల్లోనే అద్భుతము చేయబోతున్నాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. కొన్ని నెలల్లోనే మీ కోరికలు సిద్ధింపచేస్తానని వాగ్దానం చేస్తున్నారు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు దయచేయునుగాక.